నమస్తే, welcome to Anu Lucky Creations. Friends, ఈరోజు అయితే మనం పెబ్బేరు మార్కెట్లో అయితే ఉన్నాం. ఇది మార్కెట్ ప్లేస్ వచ్చేసి pebbeir market, Wanaparthy జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ అయితే ఉంటుంది. ఇది అయితే కావాలనుకున్న వాళ్ళు పెబ్బేరు మార్కెట్కి అయితే రండి. ఒకటి ఇది మార్కెట్ ప్రతి శనివారం అయితే జరుగుతుంది. మార్నింగ్ టైం, మార్నింగ్ 6కి అయితే స్టార్ట్ అవుతుంది. 6, 5 నుంచి మార్కెట్ అయితే స్టార్ట్ అవుతుంది, పొట్టేళ్ళ మార్కెట్ అనేది. ఒకవేళ కావాలనుకున్న వాళ్ళు మీరు వస్తే మంచి సైజు పొట్టేళ్ళు అయితే దొరుకుతాయి. ఇప్పుడు ప్రస్తుతానికి వచ్చేసి మనం చిన్న సైజు పొట్టేళ్ళు అనేవి ధరలు ఎంత నడుస్తున్నాయో ఒకసారి అయితే కనుక్కుందాం. రేట్ ఎంత ఎంత నడుస్తుందో, చిన్న పిల్లలు సాగుడు పొట్టేళ్ళు రేట్ ఏం నడుస్తున్నాయి అనేది. ఇక్కడైతే పిల్లలు రేట్ ఏం చెప్తుందో కనుక్కుందాం, ఎంత చెప్తున్నా అనేది. అన్న, ఎట్లా చెప్తున్నావు అన్న రేటు ఇవి? ఆ? రేట్ కనుక్కోనికి ఎట్లా చెప్తుండ్రు? ఆ? 13ఆ జోడి? ఎన్ని నెలల పిల్లలు ఇవి? 2 నెలల పిల్లలా? ఇవి 2-3 నెలల పిల్లలు అంటే జోడి 12-13 వేలు చెప్తున్నారు. 13,000 అంటే 6,500 చెప్తున్నట్లు ఒకటి. 6,500 ఇప్పుడు మార్కెట్లో అయితే. ఏం చెప్తున్నావు ఇవి? 9,000? ఎన్ని నెలల పిల్లలు? ఎన్ని నెలల పిల్లలు? ఇవి జత 9,000 చెప్తున్నట్టు. 9,000 అంటే ఒకటి 4,500 దాకా చెప్తున్నట్టు ఇవి చిన్న పిల్లలు మార్కెట్లో. ఇక్కడ కూడా ఉన్నాయి. ఏం చెప్తున్నారు రేటు? ఏం చెప్తున్నా రేటు? రేట్ ఏం చెప్తున్నా? కనుక్కోనిక ధర.
15 చెప్తుంది.
ఆ?
జత 15.
15. 7,500 చెప్తున్నా ఒకటి. వచ్చేసి ఒకటి 7,500 చెప్తున్నట్టు రేటు మార్కెట్లో. 7,500. ఎన్ని నెలల పిల్లలు?
8 నెలల పిల్లలు, 9 నెలల పిల్లలు.
9 నెలలు.
9 నెలలు.
9 నెలల పిల్లలు అండి. 9 నెలల పిల్లలు. చాలా వరకు అయితే మన ఛానల్లో వీడియో చూసి వెళ్ళిపోతుండ్రు. ప్రస్తుతానికి అయితే ఫస్ట్ చూసిన వాళ్ళు అయితే లైక్ అయితే కొట్టండి అబ్బా. లైక్ కొట్టడం వల్ల ఏంటంటే మన ఛానల్లో వీడియోస్ అనేది ఇంకా కొంతమందికి బూస్ట్ అనేది అవుతుంది. అంటే బూస్ట్ అంటే రికమెండ్ చేస్తుంది అనమాట యూట్యూబ్. మీరు లైక్ కొట్టకపోతే వీడియోస్ ఎక్కువ మందికి అయితే షేర్ అవుతుంది అట్లా. ఓకేనా బ్రదర్? ఏం చెప్తున్నారు రేటు?
12,000.
జతనా? ఎన్ని నెలల పిల్లలు?
4.
4 నెలల పిల్లలు. ఇవి వచ్చేసి జత 12,000 చెప్తుండే. ఇవి 4 నెలల పిల్లలు అంటే ఇవి 12,000 అంటే ఒకటి 6,000, 6,000 దాకా చెప్తుండే రేట్ వచ్చేసి pebbeir మార్కెట్లో అయితే.
ఒకటి 6,000 లెక్క అంటుండ్రు రేటు. అన్న, ఏం చెప్తున్నా అన్న రేటు? రేట్ ఏం చెప్తుండ్రు?
10.5.
10.5. ఎన్ని నెలల పిల్లలు?
2 నెలలు ధర.
2 నెలల పిల్లలా? ఇవి 10.5 అంటే 2-3 నెలల పిల్లలు ఉంటాయి. 10.5 చెప్తుండ్రు. 10.5 అంటే 5,250 రూపాయలు చెప్తున్నట్లున్నాడు. ఒక పొట్టేలు, చిన్న సైజు పొట్టేలు వచ్చేసి 5,250. ఓకేనా? ఇది మార్కెట్ ప్లేస్ వచ్చేసి pebbeir market, Wanaparthy జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ అయితే ఉంటుంది. ఇది కావాలనుకున్న వాళ్ళు అయితే మార్కెట్కి అయితే రావచ్చు. అన్న, ఏం చెప్తున్నారు రేటు? 12? ఓకే, ఇవి 12 చెప్తున్నా అంటే 6,000 చెప్తుండే ఒకటొకటి. 6-6 వేలు, 6-6 వేలు అంటే చిన్న సైజు పిల్లలు కదా. మినిమం రేట్లు అయితే ఫిక్స్గానే ఉన్నాయి. మీరు రేట్ ఏం చెప్తున్నారు? ఏం చెప్తున్నా రేటు?
12,000.
జత 12,000. ఎన్ని నెలల పిల్లలు?
3 నెలలు.
3 నెలల పిల్లలు. 3 నెలల పిల్లలు అండి ఇవి. జత 12,000. 3 నెలల పిల్లలు జత 12,000 చెప్తున్నా. అంటే ఒకటి 6,000 దాకా చెప్తుండ్రు. ఇవి చిన్న సైజు పిల్లలు ఒకటి 6,000. అంటే మినిమం చిన్న సైజు పిల్లలు అయితే రేట్లు అయితే కొద్దిగా డల్గానే ఉన్నాయి, మరి పెద్దగా అయితే ఏం లేవు. 6,000 చిన్న సైజు పిల్లలు 6,000, 5,000 అట్లయితే నడుస్తుంది రేటు. మరి నడుస్తుంది. ఓకేనా? ఏం చెప్తున్నాం పెద్దన్న రేటు?
14,000 చెప్పినా.
జతనా? ఎన్ని నెలల పిల్లలు ఇవి?
4 నెలలు.
4 నెలల పిల్లలు. జత 14.5 చెప్తున్నావా? ఇవి జత 14.5 అంట. జత 14 అంటే 7,000 పైన చెప్తున్నావు. ఎట్లా ఉంది మార్కెట్?
బాగా మార్కెట్ బాగానే ఉంది. ఎక్కువ పిల్లలు
ఇప్పుడు దసరా పండుగ ఉంది కదా సంతకు ఏమన్నా?
మేపుకుంటారు కొంచెం వస్తారు. మేపుకుంటారు కాసు మేము మేపుకుంటారు.
అదే అదే మేపుకునేటోళ్ళు వస్తారు కదా, మేపుకునేటోళ్ళే వస్తారు. అంటే మేపుకునేటోళ్ళు అంటే తీసుకునే వాళ్ళు ఏమంటారు, రైతులే తీసుకుంటుంటారు మేపుకోవడానికి.
ఇస్తాం అమ్మ.
ఇక్కడ కూడా ఉన్నాయి. ఒకసారి అయితే అడుగుదాం మరి రేట్ ఏం చెప్తుండో. అయితే ఎవరు లేనట్టున్నారు. రేట్ మార్కెట్ అయితే డల్గానే ఉంది ఈ వారం. అంటే గడిచిపోయిన ఒక 3 వారాలు అయితే మార్కెట్ ఫుల్ రద్దీగా ఉందండి. అయితే చాలా డల్గా ఉంది మార్కెట్ అయితే. రేట్ ఓకేనా? రేట్లు ఏమని చెప్తున్నా అనేది ఒకసారి అయితే అడుగు అనుకుందాం రేట్లు. అన్న, ఏం చెప్తున్నా అన్న రేటు?
16 లక్షలు చెప్పినాను.
జతను? ఇవి జత 16 లక్షలు, అంటే ఒకటి 8,000 లెక్క చెప్తున్నారు. 8,000 జత 16. ఇవి 8,000, జత 16,000 అంటే మీరు మాట్లాడితే ఏమన్నా బార్గెనింగ్ అవ్వచ్చు, బార్గెనింగ్ అయితే అవ్వచ్చు ఒకవేళ. అన్న, ఏం చెప్తున్నారు రేటు? రేట్ ఎట్లా చెప్తున్నారు? ఇంకైతే రేట్ అయితే తెలియదు అంట, ఆ మనిషిని అడుగు అంటుండ్రు రేట్. అన్న, ఏం చెప్తున్నా అన్న రేటు?
11.5 చెప్పినాను ఒకటి.
ఇవా? ఎన్ని నెలల పిల్లలు ఇవి?
అంటే సంవత్సరం దగ్గర.
సంవత్సరం పిల్లలు. ఒకటి 11,000 లెక్క అడిగిరా ఎవరన్నా?
అడుగుతున్నా 9,000.
9,000 అడుగుతున్నా. ఇవైతే 9,000 లెక్క అయితే అడుగుతున్నా, 11,000 చెప్తున్నా రేటు. ఇక్కడ వచ్చేసి ఇవి పెద్ద సైజు పొట్టేళ్ళు. ఓకేనా? ఇవైతే అడుగుదాం రేట్ ఏం చెప్తున్నా సార్. అన్న, ఏం చెప్తున్నావు రేటు?
24.5 చెప్పినాను.
24.5 జతనా? జత 24.5. ఓకే, వచ్చేసి జత 24.5 అంటే 12,000 దాకా చెప్తున్నారు. ఒకటి ఒకటి 12,000 చెప్తున్నారు రేట్ Pebbeir మార్కెట్లో అయితే. ఓకేనా? ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే నొక్కండి. నేను పెట్టే వీడియోస్ మీకు ప్రతి ఒక్కటి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే, ఇది మార్కెట్ ప్లేస్ వచ్చేసి Pebbeir మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ అయితే ఉంటుంది. ఇది పొట్టేళ్ళ మార్కెట్, చిన్న సైజు పిల్లలు.